ఇకార సంధి లేదా ఇత్వ సంధి అంటారు. ఇందులో 4 సూత్రాలు ఉన్నాయి. మొదటి సూత్రం ఏంటంటే మొదటి పదం చివర ఏమి, ఏది, ఏవి, అది, ఇవి, ఇది, ఇవి, కిన్, మరి వీటిని ఏమంటారంటే ఏం యాదులు అంటారు. గుర్తుంచుకోండి, ఇవి ఏం యాదులు. ఇవి ఏం యాదుల్లో మొదటి పదం ఇవే ఉంటాయి, చూసుకోండి ఒకసారి. మరి ఏమి ఇక్కడ ఉన్న పదాలు మాత్రం ఉంటాయి, ఇంకేం ఉండవు. ఇలా ఉంటే ఇందులో ఉన్న ఈ ఇక్కడ ఉన్న అచ్చు వచ్చి చేరుతుంది, చేరుతుంది, చేరకపోవచ్చు. దీన్నే వికల్పము అంటారు. వికల్పం అంటే జరగవచ్చు, జరగకపోవచ్చు. ఇక్కడ లోపం జరిగితే ఇక్కడ ఆ వచ్చేస్తుంది, లోపం జరగకపోతే ఎరాగమ సంధి వస్తుంది. ఏమి ప్లస్ అంటివి ఏ మంటివి. చూసారా, ఇక్కడ మా అనేది మీ అనేది మాగా మారిపోయింది, ఎందుకంటే ఇక్కడ ఆ ఉంది కాబట్టి. ఏ మంటివి. ఒకవేళ జరగకపోతే ఇందులో ఏం మార్పు రాదు, దీనికి ముందు ఈ వస్తుంది, ఈ. అప్పుడు ఏమవుతుంది, ఈ ప్లస్ ఆ యా అయింది. చూసారా, దీన్ని వికల్పం అంటారు. జరగవచ్చు, జరగకపోవచ్చు. ఏం యాదులు ఇస్తున్న ఒక సంధి వైకల్పికంగా నగును. మరి ప్లస్ ఏమి, మరేమి, మరి ఏమి. ఏమి ప్లస్ అంటే ఏమంటివి, ఏమి ఎంటివి. హరికిన్ ప్లస్ ఇచ్చే, హరికిచ్చే అంటే నకారం లోపించింది, ఇక్కడ లోపించకుండా ఇలా వచ్చేస్తుంది, హరికి ఇచ్చే. ఇక్కడ అన్ని మిగతావన్నీ కూడా యకారం వస్తాయి.